సో, ఇవాళ మనం మెటబాలిజం గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోబోతున్నాము టాపిక్. నేను ఈ కమ్యూనిటీతో కనెక్ట్ అయ్యి 6 ఇయర్స్ అవుతుందన్నమాట. 6 ఇయర్స్ క్రితం నేను ఇలా చాలా ఓవర్ వెయిట్‌తో ఉండి 94 కేజెస్ ఓవర్ వెయిట్‌తో ఉండి వెయిట్ లాస్ కోసం నేను నా కోచ్‌తో కనెక్ట్ అయ్యాను. సో, స్టార్ట్ చేసిన తర్వాత ఏవైతే ఆహారపు అలవాట్లు మార్చుకుంటూ, లైఫ్ స్టైల్‌లో కరెక్షన్స్ చేసుకుంటూ, హెల్తీ హ్యాబిట్స్‌ని అలవాటు చేసుకుంటూ, కోచ్ చెప్పిన విధంగా న్యూట్రిషన్ ప్రోగ్రామ్ తీసుకుంటూ మొదటి 6 నెలల్లో నేను 23 కేజెస్ హెల్తీగా వెయిట్ లాస్ చేసుకోగలిగాను అనమాట. వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ చేసుకోగలిగాను. సివియర్ మైగ్రేన్ హెడేక్‌తో సఫర్ అయ్యేదాన్ని కంప్లీట్‌గా ఓవర్కమ్ చేసుకోగలిగాను. సో, ఎంటైర్ ఫ్యామిలీ మేము న్యూట్రిషన్ తీసుకుంటూ మంచి హెల్తీ యాక్టివ్ లైఫ్ స్టైల్ అయితే లీడ్ చేస్తూ ఉన్నాము. నాకు ఇంత మంచి న్యూట్రిషన్ని పరిచయం చేసినందుకు నా కోచ్‌కి నేను హార్ట్‌ఫుల్‌గా thanks చెప్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే చక్కగా మీ మీ రిజల్ట్ షేర్ చేశారో ప్రతి ఒక్కళ్ళకి కూడా హార్ట్‌ఫుల్‌గా పవర్ టీమ్ తరఫు నుంచి, మా అందరి తరఫు నుంచి బ్యూటిఫుల్ హార్ట్స్ అన్నమాట. అండ్ సత్య మేడంకి ఒక్కసారి అందరం హార్ట్స్ ఇచ్చేద్దాము. అమేజింగ్ టెస్టిమోనీస్ తీసుకున్నారు. అండ్ ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నారో ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున happy birthday and happy anniversary power team తరఫు నుంచి, మా అందరి తరఫు నుంచి కూడా. సో టాపిక్ జరుగుతున్నప్పుడు హ్యాండ్ రైజ్ చేయొద్దు. అండ్ ఇంపార్టెంట్ అనిపించింది నోట్ డౌన్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోమనింది స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇవాళ మనం టాపిక్ తెలుసుకోబోతున్నాం మెటబాలిజం గురించి. సో చాలా మందికి కంప్లైంట్ ఏముంటది అని అంటే, ఇద్దరు ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. న్యూట్రిషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు చాలా మందికి ఏమనిపిస్తూ ఉంటది అని అంటే, కంప్లైంట్ ఎక్కువ ఏమొస్తుంది అంటే 1 మంత్ 1 వీక్ తర్వాత, 15 డేస్ తర్వాత, 1 మంత్ తర్వాత వెయిట్ చెక్ చేసుకున్నప్పుడు వాళ్ళు కొద్దిగా ఎక్కువ తగ్గారు, లేదంటే నేను కొద్దిగా తక్కువ తగ్గాను. వైఫ్ అండ్ హస్బెండే ఉన్నారనుకోండి ఫర్ సపోజ్, అదేంటండి సేమ్ ఫుడ్ నేను వండిన ఫుడ్డే మా ఆయనకి పెడతాను, ఇద్దరం సేమ్ షేక్స్ తీసుకుంటున్నాం, నేనే షేక్ చేసి ఇస్తాను, నేనే టైం టు టైం సప్లిమెంట్స్ ఇస్తాను, ఇద్దరం సేమ్ సేమ్ చేస్తున్నాము, అయినప్పటికీ కూడా ఆయన ఎక్కువ వెయిట్ లాస్ అయ్యారు, నేను తక్కువ వెయిట్ లాస్ అయ్యాను. ఇలా కంప్లైంట్ ఉండింది ఎవరికైనా? కంపారిజన్ చేసుకున్నారు ఎప్పుడైనా? ఇంట్లో మా హస్బెండ్ ఎక్కువ తగ్గుతున్నారు, నేను తక్కువ తగ్గుతున్నాను, లేదంటే నాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళు వెయిట్ ఎక్కువ తగ్గారు, ఎవరికి అనిపించలేదా? ఎవరికి జరగలేదు అట్లా? వింటున్నారా అసలు ఎవరన్నా? రెస్పాండ్ అవుతారా? ఉన్నారా? లేకపోతే బిజీ బిజీగా ఉన్నారా? సో జరిగే ఉంటది కదా ఎవరికైనా సరే. సో ఎందుకు అని అంటే కనుక మెటబాలిజం, మన బాడీలో ఏదైతే మెటబాలిక్ యాక్టివిటీ ఉంటుందో అది డిఫర్ అవుతూ ఉండడం వల్ల జరుగుతూ ఉంటది. బట్ ఎందుకు ఏంటి ఎగ్జాక్ట్ గా రీజన్ ఏంటి అనేది వాళ్ళ టాపిక్ లో మనం తెలుసుకోబోతున్నాం అన్నమాట. సో what is metabolism? అసలు మెటబాలిజం అని చెప్తున్నాను కదా అప్పటి నుంచి. అసలు మెటబాలిజం ఏంటి అని కనుక తెలుసుకుంటే, ఏదైతే మన బాడీలో కెమికల్ రియాక్షన్స్ జరుగుతున్నాయో, మన బాడీలో జరిగే ప్రతి రసాయనిక చర్య టుగెదర్ కాంబినేషన్ లో కలిపితేనే మెటబాలిజం అన్నమాట. మెటబాలిజం ఏం చేస్తుంది మన బాడీలో అంటే, ఈ మెటబాలిజం అనేది ఒక ప్రాసెస్, ఒక మెకానికల్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ లో ఏం జరుగుతుంది అని అంటే కనుక, మనం ఏదైతే ఆహారం తీసుకుంటున్నామో, ఫుడ్ ఏదైతే తింటున్నామో, మార్నింగ్ నుంచి నైట్ వరకు మనం తీసుకున్న ఆహారాన్ని కన్వర్ట్ చేస్తదన్నమాట. మనం తిన్న ఫుడ్ తిన్నట్టుగా ఎనర్జీ కింద మారిపోతుందా మనం పనులు చేసుకోవడానికి అంటే కాదు. మనం తినేది తాగేది అంతా కూడా దాన్ని ఎనర్జీ కింద కన్వర్ట్ చేస్తుంది మన మెటబాలిజం అనేది. దీనిలో మెటబాలిజంలో మళ్ళీ మనకి 2 డిఫరెంట్ సెగ్మెంట్స్ ఉంటాయన్నమాట. క్యాటబాలిజం అండ్ ఎనబాలిజం అని ఉంటుంది. క్యాటబాలిజంలో వచ్చేటప్పటికి మనం తీసుకున్న ఆహారాన్ని చిన్న చిన్న కణాలుగా, చిన్న చిన్న సెగ్మెంట్స్గా విడదీసి ఎనర్జీని జనరేట్ చేసి మన బాడీలో డిఫరెంట్ ఆర్గాన్స్కి పంపిస్తుంది అనమాట. అండ్ ఎనబాలిజంలోకి వచ్చేటప్పటికి ఏం జరుగుతుంది అని అంటే మళ్ళీ ఈ చిన్న చిన్న పదార్థాలన్నిటిని టుగెదర్ ఫామ్ చేసి ఆర్గాన్స్ని ఫామ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అట్ the same time మనం తిన్న ఆహారాన్ని ఎనర్జీ కింద మార్చడమే కాకుండా మన బాడీ ఏదైతే ఎనర్జీని యూటిలైజ్ చేసుకున్న తర్వాత మిగిలిన వ్యర్థ పదార్థాలు ఉంటాయో వీటన్నిటిని బయటికి పంపించే ప్రక్రియ కూడా ఈ మెటబాలిజం ద్వారానే జరుగుతుంది. మన బాడీలో జరిగే ఈ కెమికల్ రియాక్షన్స్ ప్రాసెస్ అన్ని టుగెదర్ మనం మెటబాలిజం అని అంటాం అన్నమాట. సో మెటబాలిజం దేనికి సపోర్ట్ అవుతుంది బాడీలో అని చూసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగుండడానికి, ఆర్గాన్ ఫంక్షనింగ్ బాగుండడానికి, ఎనర్జీ ఫ్రమ్ ఫుడ్ మనం తీసుకున్న ఆహారంలోని ఎనర్జీ మన బాడీలో ఇతర ఆర్గాన్స్కి రావడానికి కూడా హెల్ప్ అవుతూ ఉంటుందన్నమాట. Not everyone has same metabolism. ఇందాక చెప్పుకున్నాం కదా, ఒకే రకంగా బరువు ఎందుకు తగ్గట్లేదు అని అంటే కనుక కొంతమందికి స్లో మెటబాలిజం ఉంటుంది, కొంతమందికి మోడరేట్ మెటబాలిజం ఉంటుంది, కొంతమందికి మెటబాలిజం చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. వీటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాము. మరి ఎలా తెలుస్తుంది నాకు మెటబాలిజం స్లోగా ఉందా, ఫాస్ట్గా ఉందా, మోడరేట్గా ఉందా అంటే కనుక మీకు కనుక స్లో మెటబాలిజం ఉంటే ఈ సిమ్టమ్స్ చూడండి ఒకసారి. ఎప్పుడూ కూడా చాలా ఊరికే టయర్డ్గా అనిపిస్తూ ఉంటది, మత్తు మత్తుగా ఎప్పుడు నిద్రపోవాలనిపిస్తూ ఉంటది, ఎక్కువగా ఇరిటేట్ అయిపోతూ ఉంటారు, మజిల్స్ అన్ని కూడా చాలా వీక్గా సోర్గా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ ఎక్కువ కోల్డ్ ఫీల్ అవుతూ ఉంటారు. ఎంత బయట అందరికీ వేడిగా అనిపించినా సరే మీకు మాత్రం చల్లగా అనిపిస్తూ ఉంటుంది. స్కిన్ ఎక్కువగా డ్రై అయిపోతూ ఉంటుందన్నమాట. మోస్ట్లీ కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటారు. బ్లడ్ ప్రెషర్ అనేది లో అయిపోతుంది, లో బీపీతో సఫర్ అవుతారు అనమాట. అండ్ మెడికల్ కండిషన్స్ అయితే హైపోథైరాయిడిజం లాంటి కండిషన్స్ మీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మీ కనుక స్లో మెటబాలిజం ఉంది. వీటిలో సిమ్టమ్స్ కనుక మీరు ఫేస్ చేస్తుంటే మీ మెటబాలిజం చాలా తక్కువగా ఉంది అని అర్థం. ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడూ లోగానే ఉంటాయి అన్నమాట, ఎప్పుడు నీరసంగానే ఫీల్ అవుతూ ఉంటాం. సో ఇది స్లో మెటబాలిజం ఉన్న వాళ్ళకి సిమ్టమ్స్. స్లో మెటబాలిజం ఉన్న వాళ్ళలో ఏం జరుగుతుంది అని అంటే బేసిక్గా తీసుకున్న ఫుడ్లో నుంచి ఆ ఎనర్జీ కన్వర్షన్ ప్రాసెస్ అనేది ప్రాపర్గా జరగదు. ఎంత ఫుడ్ తీసుకున్నా సరే ఆ ఫుడ్ ఎనర్జీ కింద కన్వర్ట్ అవ్వదన్నమాట, మెటబాలిక్ ప్రాసెస్ స్లోగా ఉండడం వల్ల. దానివల్ల ఏంటి అని అంటే ఎనర్జీ రిలీజ్ అవ్వకపోవడం వల్ల ఈ ఎనర్జీ లెవెల్స్ ఇంప్రూవ్ అవ్వవు, ఎప్పుడు నీరసంగా అనిపిస్తుంది, నిద్ర వస్తూ ఉంటుంది, టైర్డ్నెస్ ఉంటూ ఉంటుంది. అండ్ ప్రాపర్గా ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోవడం వల్ల కాన్స్టిపేషన్ లాంటి ఇష్యూస్ ఎక్కువగా చూస్తూ ఉంటారన్నమాట. సో స్లో మెటబాలిజం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఇవి.
BMR, basal or body metabolic rate అని అంటామన్నమాట. ఇదేంటి అని అంటే నంబర్ ఆఫ్ క్యాలరీస్ మన బాడీకి రోజు మొత్తం మీద డే టు డే వర్క్స్ చేసుకోవడానికి, డైలీ రొటీన్ చేసుకోవడానికి, బాడీ ఫంక్షనింగ్ అవ్వడానికి ఏదైతే ఎనర్జీ కావాలో నంబర్ ఆఫ్ క్యాలరీస్, దాన్ని మనం బాసల్ మెటబాలిక్ రేట్ అంటామన్నమాట. బాడీ ఫంక్షనింగ్ ఎట్ రెస్ట్, మనం ఏం పని చేయకుండా నిద్రపోతున్నప్పుడు కూడా మన బాడీలో కొన్ని ఫంక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. మనం కూర్చొని టీవీ చూస్తున్నా సరే కొన్ని ఫంక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో టోటల్ గా మన బాడీకి ఏదైతే క్యాలరీస్ కావాలో ఆ నంబరే మెటబాలిక్ రేట్ అన్నమాట. సో మన బాసల్ మెటబాలిక్ రేట్ కొన్ని అదర్ ఫ్యాక్టర్స్ కూడా డిటర్మైన్ చేస్తాయి. మన బాడీ క్యాలరీస్ ని ఏ రకంగా బర్న్ చేసుకుంటుంది, ఎన్ని విధాలుగా బర్న్ చేసుకుంటుంది ప్రతిరోజు అని కనుక చూసుకుంటే, క్యాలరీస్ ని ఎలా ఖర్చు పెడుతుంది, ఏ ఏ పనులకి మన క్యాలరీస్ ఖర్చు అవుతున్నాయి బాడీలో అని కనుక చూసుకుంటే, ఫుడ్ ప్రాసెసింగ్, మనం తీసుకునే ఆహారం మన తీసుకున్న తర్వాత గట్లో డైజెస్టివ్ సిస్టంలో డైజెస్ట్ అవ్వడానికి, మనం తిన్న ఆహారం జీర్ణం అవ్వడానికి, జీర్ణమైన ఆహారంలోని పోషకాలన్నీ మన బాడీలో అబ్జార్ప్షన్ జరగడానికి, అబ్జార్ప్షన్ అయిన తర్వాత ఏదైతే ఎనర్జీ రిలీజ్ అవుతుందో అది ప్రాపర్గా ట్రాన్స్పోర్ట్ అయ్యి త్రూ అవుట్ the system కూడా ట్రాన్స్పోర్ట్ అయ్యి స్టోర్ చేసుకోవడానికి, ఎట్ the same time ఆ ఎనర్జీని మన బాడీలో ఏవైతే ఆర్గాన్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా యూటిలైజ్ చేసుకోవడానికి, ఈ ప్రాసెస్ అంతటికీ కూడా కొన్ని క్యాలరీస్ ఖర్చు పెడుతూ ఉంటుందన్నమాట మన body. About 10% of the calories carbohydrates నుంచి వస్తాయి. And at the same time protein తీసుకున్నప్పుడు కూడా మన డైజెషన్ కానీ అబ్జార్ప్షన్ ఆఫ్ the nutrients కానీ ప్రాపర్గా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఎప్పుడైతే మనం తీసుకునే ఫుడ్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ రిచ్ డైట్ ఎప్పుడైతే తీసుకుంటామో మన బాడీ ఎక్కువ క్యాలరీలని ఖర్చు పెడుతుంది అనమాట. ఈ ప్రోటీన్ ని డైజెస్ట్ చేసుకోవడానికి, అబ్జార్ప్షన్ చేసుకోవడానికి, దానిలోని న్యూట్రియంట్స్ ని వేరే ఆర్గాన్స్ కి పంపించడానికి మన బాడీ ఎక్కువ క్యాలరీస్ ని ఖర్చు పెడుతుంది. అందుకే ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకోండి, ప్రతి మీల్లో ప్రోటీన్ ఉండేలాగా చూసుకోండి అని ఎందుకు చెప్తారు అని అంటే, వెయిట్ లాస్ ప్రోగ్రెస్ లో ఉన్న, మెయింటెనెన్స్ లో ఉన్న ఎనీ డయట్ లో ప్రోటీన్ రిచ్ డైట్ ఎందుకు చెప్తాము అని అంటే కనుక, మన బాడీ ఈ ప్రోటీన్ ని డైజెస్ట్ చేసుకోవడానికి, దాన్ని అబ్జార్బ్ చేసుకోవడానికి, ఆ న్యూట్రియంట్స్ ని మళ్ళీ బాడీలో ఇతర బాడీ ఆర్గాన్స్ కి పంపించడానికి ఎక్కువ క్యాలరీల్ని ఖర్చు పెడుతుంది అనమాట. సో that ఏంటి అని అంటే మనం ఎక్కువ క్యాలరీస్ ని బర్న్ చేయగలుగుతాము. వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ ప్రాసెస్ లో ఇది మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. And physical activity like exercise కానివ్వండి, వాకింగ్ కానివ్వండి, టెన్నిస్ ఆడడము, మీ పెట్ డాగ్ ని బయటకు తీసుకెళ్ళడం, దగ్గరలో ఉన్న స్టోర్ కి నడుచుకుంటూ వెళ్ళడం, మెట్లు ఎక్కడం దిగడం, ఇలా ఏదైనా సరే ఎనీ ఫిజికల్ మూమెంట్, ఇవన్నీ ఏంటి అని అంటే మనకి మనం పని చేసినప్పుడల్లా కూడా మన బాడీలో కొద్దిగా క్యాలరీస్ అనేవి బర్న్ అవుతూ ఉంటాయి. మన లెవెల్ ఆఫ్ యాక్టివిటీని బట్టి, ఎంత ఇంటెన్స్ గా మనం చేస్తున్నాము, ఎక్సర్సైజ్ అయితే కనుక ఎంత ఇంటెన్స్ గా చేస్తున్నాము, ఎంత టైం చేస్తున్నాము, మన హార్ట్ రేట్ ఎంత పైకి వెళ్తుంది, ఈ ఫ్యాక్టర్స్ అన్నిటి మీద డిపెండ్ అయ్యి మన బాడీ కొన్ని క్యాలరీస్ ని ఈ పనులన్నిటికి ఖర్చు పెడుతూ ఉంటది And physical activity is far the most variable factors that determine how many calories you burn each day. ఈ ఫిజికల్ యాక్టివిటీ అనేది ఇందాక మనం చెప్పుకున్నాం, ఫుడ్లో 10% క్యాలరీస్ కార్బోహైడ్రేట్స్ని డైజెస్ట్ చేసుకోవడానికి బాడీ ఖర్చు పెడుతుంది. ఎక్కువ క్యాలరీస్ ప్రోటీన్ని డైజెస్ట్ చేసుకోవడానికి ఖర్చు పెడుతుంది. బట్ ఈ ఫిజికల్ యాక్టివిటీ ద్వారా ఎన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయి అనేది ఇది వేరీ అవుతూ ఉంటుందన్నమాట. మీరు చేసే యాక్టివిటీని బట్టి, ఆ ఇంటెన్సిటీని బట్టి, ఆ డ్యూరేషన్ని బట్టి, మీ ఎనర్జీ లెవెల్స్ని బట్టి ఈ క్యాలరీ బర్నింగ్ ప్రాసెస్ అనేది మారుతూ ఉంటుంది. ఇంకా వేరే ఫ్యాక్టర్స్ ఏమున్నాయంటే ఇండివిజువల్ బాసల్ మెటబాలిజంని డిటర్మైన్ చేసే ఇంకా ఫ్యాక్టర్స్ ఏమున్నాయనంటే మన బాడీ సైజ్ అండ్ కాంపోజిషన్. ఇందాక మనం మాట్లాడుకున్నాము, సేమ్ ఫ్యామిలీలో నుంచి సేమ్ ప్రోగ్రామ్ చేసిన ఇద్దరు మనుషులు ఎందుకు వేరీ అవుతుంది ప్రోగ్రెస్, ఎందుకు ఇద్దరికి సేమ్ రిజల్ట్ రావట్లేదు అని అంటే కనుక ఇక్కడ కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఈ ఫ్యాక్టర్స్ వల్లే ఆ వేరియేషన్ వస్తుంది. అదేంటి అని అంటే మన బాడీ సైజ్ అండ్ కాంపోజిషన్. జనాలు ఎవరైతే నాలాగా కొంచెం హైట్ తక్కువ ఉంటారో, షార్ట్ ఉంటారో వీళ్ళకి మెటబాలిజం అనేది స్లోగా ఉంటుంది, కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. And people who are larger have more muscle, more burn more calories. ఎవరైతే హైట్ ఎక్కువ ఉంటారో వాళ్ళకి బాడీలో ఎక్కువ మజిల్ పర్సంటేజ్ ఉంటుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, బాడీలో ఎవరికైతే ఎక్కువ మజిల్ ఉంటుందో వాళ్ళు ఎక్కువ క్యాలరీస్ ని ఖర్చు పెట్టగలుగుతారు ఈవెన్ అట్ రెస్ట్ లో కూడా. కాబట్టి వాళ్ళకి మెటబాలిజం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది వేరీ అవుతుంది. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి మెటబాలిజం తక్కువ ఉంటుంది, హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మెటబాలిజం అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. జెండర్, ఎస్, ఎస్పెషల్లీ విమెన్ కి మెటబాలిజం అనేది మెన్ తో కంపేర్ చేస్తే కొంచెం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the men లో బాడీ ఫ్యాట్ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. కొద్దిగా మజిల్ ఎక్కువగా ఉంటుంది మెన్ కి. సేమ్ ఏజ్ వెయిట్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళలో కొంచెం బాడీ ఫ్యాట్ తక్కువ ఉండి మజిల్ ఎక్కువ ఉండడం వల్ల మెన్ కి మెటబాలిజం అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది కంపేర్ టు ఉమెన్. ఉమెన్ లో కొంచెం మెటబాలిజం అనేది తక్కువ ఉంటుంది అనమాట. అందుకని వాళ్ళు ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేస్తారు. కాబట్టి విమెన్ లో కొంచెం మెటబాలిజం తక్కువ ఉండడం వల్ల ఈ ఎప్పుడైతే ఇద్దరు సేమ్ సేమ్ ప్రోగ్రామ్ చేసినప్పటికీ కూడా వైఫ్ అండ్ హస్బెండ్, హస్బెండ్ కొంచెం ఎక్కువ వెయిట్ లాస్ అవుతారు, విమెన్ కొంచెం తక్కువ వెయిట్ లాస్ అవుతూ ఉంటారు అనమాట. అండ్ ఏజ్ ఫ్యాక్టర్ కూడా మోస్ట్లీ ఎఫెక్ట్ చేస్తుంది అనమాట మన మెటబాలిజాన్ని. ఏజ్ పెరుగుతున్న కొద్దీ, మనం ఓల్డ్ అవుతున్న కొద్దీ ఈ మజిల్ ఫంక్షనింగ్ తగ్గిపోతూ ఉంటుంది. మజిల్ అనేది డిక్లైన్ అయిపోతూ ఉంటది అనమాట. మజిల్ డిక్లైన్ అయిపోతూ ఉన్నప్పుడు ఏమవుతూ ఉంటదంటే మన బాడీ క్యాలరీస్ ని ఖర్చు పెట్టే ప్రోగ్రెస్ అనేది స్లో డౌన్ అయిపోతూ ఉంటుంది, ప్రాసెస్ అనేది. దాని వల్ల కూడా మన మెటబాలిజం అనేది తగ్గిపోతూ ఉంటది. ఏజ్ పెరిగే కొద్దీ మెటబాలిజం అనేది తగ్గిపోతూ ఉంటది అనమాట. At the same time most importantly ఏంటంటే మన లైఫ్ స్టైల్. మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉన్నామా, యాక్టివ్ లైఫ్ స్టైల్లో ఉన్నామా, ఈటింగ్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి, వీటన్నిటి మీద కూడా మన మెటబాలిజం అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట. slow metabolism ఇందాక ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా. slow metabolism ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే Burn more and eat less. Slow metabolism ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, రోజు మొత్తం మీద మనకెన్ని క్యాలరీస్ కావాలి అనే దాన్ని ఫస్ట్ మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. At the same time subtract 500 minus 800 calories from it. For suppose ఒక 2000 calories every single day నాకు కావాలనుకోండి, నేను కనుక స్లో మెటబాలిజంలో ఉన్నాను అని అంటే దానిలో నుంచి ఒక 500 క్యాలరీస్ని మైనస్ చేయాలన్నమాట. సో 1500 క్యాలరీస్ ఎవ్రీ 3 అవర్స్కి ఒక మీల్ ఉండేలాగా చూసుకోవాలి. ఈ 1500 క్యాలరీస్లోనే నేను నా డే మొత్తాన్ని ప్లాన్ చేసుకోవాలి. ప్రతి 3 గంటలకు ఒకసారి ఒక మీల్ తీసుకునేలాగా ప్లాన్ చేసుకోవాలన్నమాట. వారం మొత్తం మీద 3 సార్లు కార్డియో ఎక్సర్సైజ్ చేయడము, 3 to 4 times, and daily ఏదైతే స్ట్రెంథనింగ్ వర్కౌట్స్ కానీ స్ట్రెచింగ్స్ కానీ చేసుకోవాలన్నమాట. వారం మొత్తం మీద ఒక 3 to 4 times cardio exercise ఒక 20 నిమిషాలన్నా ఉండేలాగా చూసుకోవాలి. వారంలో 6 రోజులు ఎక్సర్సైజ్ చేసేలాగా ప్లాన్ చేసుకోవాలన్నమాట. హై ప్రోటీన్, లో క్యాలరీస్. మనం మీల్ ఎలా ఉండాలి అంటే హై ప్రోటీన్ ఫుడ్స్ తీసుకోవాలి, క్యాలరీస్ తక్కువలో ఉండాలన్నమాట. So 30 minutes activity every day. So ఎవరైతే చక్కగా మార్నింగ్ వర్కౌట్స్ చేస్తున్నారో మీకు మీరు ఒకసారి హార్ట్స్ ఇచ్చుకోవచ్చు. ఫిజికల్లీ యాక్టివ్గా ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన మెటబాలిక్ ప్రాసెస్ని మనం స్పీడప్ చేసుకోగలుగుతాం అనమాట. మెటబాలిజాన్ని స్పీడప్ చేసుకోగలుగుతాం. అట్లీస్ట్ మినిమం టు మినిమం 30 నిమిషాలన్నా ఎవ్రీడే యాక్టివిటీ ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి any individual. Fast metabolism. Fast మెటబాలిజంలో ఏంటంటే eat more and burn less. ఎక్కువ మెటబాలిజం స్పీడ్గా ఉంటుంది కాబట్టి మీరు తీసుకున్న ఫుడ్ అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా డైజెస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇమీడియట్గా ఎనర్జీ అనేది రిలీజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకని ఎక్కువ ఫుడ్ తీసుకోవాలి, క్యాలరీస్ని తక్కువ ఖర్చు పెట్టాలి, హెల్దీ డయట్ తీసుకోవాలి. ఇది కూడా సేమ్ మన క్యాలరీస్ని మనం ఎంత క్యాలరీస్ కావాలి అనేది చూసుకోవాలి. ఒకవేళ 2000 క్యాలరీస్ కావాలి అంటే దీనికి ఒక 500 క్యాలరీస్ని మనం యాడ్ చేయాలన్నమాట. ఇందాక స్లో మెటబాలిజంలో మైనస్ చేసాం కదా, ఒక 500 క్యాలరీస్ని యాడ్ చేసుకొని ఈ 2500 క్యాలరీస్లో డే మొత్తం కూడా మన ఫుడ్ అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. ప్రతి 3 గంటలకి ఒక మీల్ ఉండేలాగా చూసుకోవాలి. అండ్ వారం మొత్తంలో 1-2 సార్లు కార్డియో వర్కౌట్ చేసుకోవచ్చు. అండ్ వారంలో 4 సార్లు వర్కౌట్ చేస్తే సరిపోతుంది. ఫాస్ట్ మెటబాలిజం ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం ఎంత తిన్నా సరే ఆ మెటబాలిక్ ప్రాసెస్ అనేది స్పీడ్ స్పీడ్గా జరిగిపోతూ ఉంటది అనమాట. తిన్న ఆహారం అంతా కూడా వెంటనే డైజెస్ట్ అయిపోతుంది, బాడీలో వెంటనే ఎనర్జీ రిలీజ్ అయిపోతూ ఉంటుంది. సో వీళ్ళకి ఏంటి అని అంటే ఎక్కువగా క్యాలరీస్ని సెపరేట్గా మళ్ళీ ఏదన్నా వర్కౌట్ చేసి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి వారంలో 1-2 సార్లు కార్డియో చేసుకొని వారానికి 4 సార్లు బేసిక్ వర్కౌట్ చేస్తే సరిపోతుంది అనమాట. అండ్ ఎనర్జీ అనేది ఇమీడియట్గా రిలీజ్ అయిపోతుంది, ఫుడ్ తొందరగా మనకి డైజెస్ట్ అయిపోతుంది కాబట్టి కావాల్సిన క్యాలరీస్ కంటే అడిషనల్ క్యాలరీస్ని తీసుకోవాలి ఫాస్ట్ మెటబాలిజం ఉన్నవాళ్ళు. అండ్ హెల్దీ డయట్ని ఫాలో చేయాలి.
సో, ఈ slow metabolism, fast metabolism, moderate metabolism గురించి విన్నాం కదా! మోడరేట్ మెటబాలిజం అనేది సజెస్టబుల్, అందరికీ ఉండాల్సిందనమాట. స్లోగా ఉన్నా ఇబ్బంది పడతాము, ఫాస్ట్‌గా ఉన్నా ఇబ్బంది పడతాము. ఎప్పుడైతే మెటబాలిజం మనకి మోడరేట్‌గా ఉంటుందో, మనం తిన్న ఆహారం స్లో అండ్ స్టడీగా ఏ టైంకి డైజెస్ట్ అవ్వాలో అంత టైంకి డైజెస్ట్ అవుతుంది. బాడీలో ఎప్పుడు ఎనర్జీ రిలీజ్ అవ్వాలో అప్పుడు ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఈ మెటబాలిక్ ప్రాసెస్ అంతా కూడా మోడరేట్‌గా జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఈ మెటబాలిజం స్లోగా ఉన్న వాళ్ళు స్పీడప్ ఎలా చేసుకోవాలి, మెటబాలిక్ ప్రాసెస్‌ని రెగ్యులరైజ్ ఎలా చేసుకోవాలి, సో ఏ ఫుడ్స్ హెల్ప్ అవుతాయి మన మెటబాలిజాన్ని స్పీడప్ చేసుకోవడానికి అని కనుక చూసుకుంటే water intake. So most importantly water hydration అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మెటబాలిక్ ప్రాసెస్ అంతా మన బాడీలో 70% వాటర్తోనే నిండి ఉంటదన్నమాట. సో వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి 20 కేజీల బాడీ వెయిట్కి 1 లీటర్ వాటర్ చొప్పున every single day water intake అనేది ఉండాలి. అండ్ మిల్క్ తీసుకోవడం వల్ల కూడా మెటబాలిజం స్పీడప్ అవుతుంది. మళ్ళీ మిల్క్ లాంటివి, డైరీ ప్రొడక్ట్స్ లాంటివి తీసుకునేటప్పుడు క్యాలరీలు కంపల్సరీ చూసుకోవాలన్నమాట. ఓట్స్ కానివ్వండి, హోల్ గ్రెయిన్ సెరల్స్ కానివ్వండి, యోగర్ట్ కానివ్వండి, ఎగ్స్, గ్రేప్ ఫ్రూట్స్ కానీ, apple, broccoli, almonds, blueberries, olive oil and కొన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్. ఈ ఫుడ్స్ అన్నీ కూడా మీకు హెల్ప్ అవుతాయి మెటబాలిజాన్ని స్పీడప్ చేసుకోవడానికి. అండ్ ఇందాక చెప్పుకున్న ఫుడ్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు. తీసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మనకి ప్రతి దానిలో కూడా క్యాలరీస్ అడిషనల్గా వస్తూ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మనకున్న సొల్యూషన్ ఏంటి అంటే ఎఫ్రెష్. సో డిఫరెంట్ ఫ్లేవర్స్ లో ఉంది, అమేజింగ్ 7 ఫ్లేవర్స్ లో ఉంది. ఏ ఫ్లేవర్ అయినా మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మీకు ఆల్రెడీ తెలుసు, హెర్బల్ లైఫ్ లో ఎఫ్రెష్ వచ్చేటప్పటికి మనకి జస్ట్ 4 క్యాలరీస్ లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. అండ్ అడిషనల్ గా మనం ఏ ఫుడ్స్ యాడ్ చేసుకున్నా 4 క్యాలరీలో ఏ ఫుడ్ కంప్లీట్ అవ్వదు. And herbal control వచ్చేసి మనకి unique blend of green, black and oolong teas తో ఉంటుంది. Can both Afresh and Herbal Control be taken together? ఇది చాలా మందికి ఉండే డౌట్. సో హెర్బల్ కంట్రోల్ ని ఎఫ్రెష్ ని మేము కాంబినేషన్ లో తీసుకోవచ్చా, కలిపి తీసుకోవచ్చా అంటే కనుక ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈచ్ సర్వింగ్ ఆఫ్ ఎఫ్రెష్ మనకి 40 మిల్లీగ్రామ్స్ ఆఫ్ కెఫీన్ దీనిలో ఉంటుంది. ప్రతి సర్వింగ్ లో మనకి 40 mg caffeine ఉంటుందన్నమాట. And whereas each tablet of herbal కంట్రోల్లో మనకి 82 mg of caffeine ఉంటుంది. సో రికమెండేషన్ ప్రకారం ఏంటి అని అంటే if someone consumes not more than 3 servings of Afresh energy drink mix per day, ఎవరైతే రోజు మొత్తం మీద 3 కంటే ఎక్కువ లేదు, ఒక 3 మాత్రమే ఎఫ్రెష్, 3 టైమ్స్ మాత్రమే ఎఫ్రెష్ తీసుకుంటున్నారు and 2 times herbal control supplement తీసుకుంటున్నారు అని అంటే వీళ్ళలో 284 mg of caffeine consume చేస్తున్నట్టు లెక్క అనమాట. 40 mg కెఫీన్ ఫర్ ఒక సర్వింగ్ ఎనర్జీ ఎఫ్రెష్కి మనం తీసుకుంటే 82 mg ఒక టాబ్లెట్లో, హెర్బల్ కంట్రోల్ టాబ్లెట్లో మనకు వస్తుంది. ఎవరైతే 3 సార్లు ఎఫ్రెష్, 2 హెర్బల్ కంట్రోల్ సప్లిమెంట్స్ తీసుకుంటారో వీళ్ళకి రోజు మొత్తం మీద 284 mg of caffeine అనేది బాడీకి అందుతుందన్నమాట. FSSAI ప్రకారం ఏంటి అని అంటే 3 mg per kg body weight per day తీసుకోవచ్చు. 3 మిల్లీగ్రామ్స్ ఒక కేజీ బాడీ వెయిట్కి 3 మిల్లీగ్రామ్స్ పర్ డే తీసుకోవచ్చు అనమాట. ఇది ఎవరు చెప్తున్నారు? Food Safety Standards Authority of India వీళ్ళు చెప్తున్నారు. FSSAI వాళ్ళు చెప్పిన ప్రకారంగా తీసుకోవచ్చు. మాక్సిమం లిమిట్ పర్ డే ఒక ఇండివిజువల్కి ఏంటి అంటే 300 mg. So 300 mg తీసుకోవాలి and not more than 200 mg in single dose. Single dose మనకి రోజు మొత్తం మీద ఒక 300 mg caffeine తీసుకోవచ్చు. అండ్ సింగిల్ డోస్లో 200 mg మించి తీసుకోకూడదు. 200 మిల్లీగ్రాములు మాత్రమే సింగిల్ డోస్లో తీసుకోవాలి. ఇప్పుడు మీరు చూసుకుంటే మనకి ఒక సర్వింగ్ ఆఫ్ ఎఫ్రెష్లో 40 మిల్లీగ్రామ్స్ కెఫీన్ వస్తుంది. ఒక సప్లిమెంట్లో 82 మిల్లీగ్రామ్స్ కెఫీన్ వస్తుంది. రెండు కలిపినా కూడా మనకి put together 125 or 130 milligrams of caffeine వస్తుంది. కాబట్టి రెండు కలిపి తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు. అండ్ మోస్ట్లీ హెర్బల్ కంట్రోల్ కనుక మీరు ప్రీ వర్కౌట్లో తీసుకోగలిగితే మీరు ఎక్కువ క్యాలరీస్ని బర్న్ చేయడానికి, ఎనర్జీ లెవెల్స్ బాగుండడానికి throughout workout and metabolism speedup అవ్వడానికి హెర్బల్ కంట్రోల్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అట్ the same time ఏదైతే ఈ ఎఫ్రెష్ మన హెర్బల్ కంట్రోల్ సప్లిమెంట్ ఉందో ఇది లాక్టేటింగ్ మదర్స్కి కానివ్వండి, ప్రెగ్నెంట్ విమెన్కి కానివ్వండి రికమెండెడ్ కాదు. ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్నారు, పిల్లలకి పాలిచ్చే తల్లులు ఉన్నారు, మీకు ఇది రికమెండెడ్ కాదనమాట. అండ్ కెఫిన్ ఏంటి అని అంటే మన బాడీ ద్వారా మెటబలైజ్ జరుగుతూ ఉంటుంది. సో టైం గ్యాప్ ఉండాలి. ఎస్పెషల్లీ ఎంత మనకి టుగెదర్ ఒక 200 mcg మనం తీసుకోవచ్చు కదా, దీని మొత్తంలో మనకి 130 గ్రాములే వస్తుంది కదా, పాసిబిలిటీ లేదు, మాకు ఎక్కువ టైం డ్యూరేషన్ దొరకట్లేదు కాబట్టి కలిపి తీసుకుంటున్నాము అంటే పర్వాలేదు. కానీ కుదురుతుంది పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఒక 2 గంటలు ఎఫ్రెష్కి హెర్బల్ కంట్రోల్ సప్లిమెంట్స్కి ఒక 2 గంటలు మినిమం 1.5 to 2 hours అయినా సరే గ్యాప్ ఇచ్చి తీసుకోవడం అనేది సజెస్టబుల్ అన్నమాట. అండ్ ఏదైనా మెడికల్ కండిషన్ ఉంది అంటే కనుక మీరు ఒక్కసారి మీ ఫిజిషియన్ని అప్రోచ్ అయ్యి వాళ్ళ సలహా మేరకి ప్రోడక్ట్స్ అనేది యూస్ చేసుకోవచ్చు. అండ్ ఎఫ్రెష్ కానివ్వండి, హెర్బల్ కంట్రోల్ కానివ్వండి, రెండు కూడా మన బాడీలో కంప్లీట్గా మెటబాలిక్ ప్రాసెస్ని స్పీడప్ చేయడానికి అండ్ మన మెటబాలిజం అనేది బాగుండడానికి, జంప్ స్టార్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది. మెటబాలిక్ ప్రాసెస్ అనేది స్పీడప్ అయ్యి మన బాడీలో ప్రోగ్రెస్ అనేది ప్రాపర్గా జరగడానికి హెల్ప్ అవుతూ ఉంటాయి. అట్ the same time ఏంటి అని అంటే ఎవరైతే ప్రీ వర్కౌట్లో హెర్బల్ కంట్రోల్ సప్లిమెంట్ తీసుకుంటారో అండ్ వీళ్ళకి throughout workout energy levels అనేవి డ్రాప్ అవ్వకుండా ఉంటే ఎక్కువ క్యాలరీస్ని ఖర్చు పెట్టగలుగుతాము. ఎవరైతే విమెన్ హైట్ తక్కువ ఉన్నారు, మీ మెటబాలిజం తక్కువ ఉంది. బేసిక్‌గా విమెన్‌కొచ్చేసి బిఎంఆర్ ఎంత ఉండాలి అనంటే 1500 అబోవ్ ఉండాలి. 1500 is minimum. So, నా బిఎంఆర్ వచ్చేసి నేను వెయిట్ లాస్ ప్రోగ్రెస్ స్టార్ట్ చేసినప్పుడు, నా వెయిట్ లాస్ ప్రాసెస్ నేను స్టార్ట్ చేసినప్పుడు నా బిఎంఆర్ 1100. సో, 1100 బిఎంఆర్‌తో నేను వెయిట్ లాస్ అవ్వడం అనేది చాలా బిగ్ టాస్క్ అనిపించిందనమాట. అయ్యేది కాదు ప్రాసెస్. సో, నేను హెర్బల్ కంట్రోల్ యాడ్ చేసుకున్న తర్వాత, మా కోచ్ చెప్పారు, నళిని మేడం చెప్పారు, హెర్బల్ కంట్రోల్ యాడ్ చేసుకోమని చెప్పిన తర్వాత మెల్లమెల్లగా, మెల్లమెల్లగా గ్రాడ్యుయల్‌గా నా మెటబాలిజం అనేది ఇంప్రూవ్ అయింది. బిఎంఆర్ పెరుగుతూ వచ్చింది. అట్ the same time ఈ వెయిట్ లాస్ ప్రాసెస్ అనేది కూడా స్పీడప్ అయిందనమాట. అండ్ 4 నెలల తర్వాత మళ్ళీ వెయిట్ లాస్ స్ట్రక్ అయిపోయింది. బరువు తగ్గడం ఆగిపోయింది. వెయిట్ ఇంక నేను తగ్గట్లేదు. ఎంత తగ్గానో అక్కడికి ఆగిపోయిందనమాట. నాకు తెలిసి లిటరల్లీ నేను ఒక్క 13 కేజెస్ తగ్గిన తర్వాత నా వెయిట్ అనేది ఆగిపోయింది. స్ట్రక్ అయిపోయింది. మళ్ళీ అప్పుడు మళ్ళీ హెల్ప్ అయింది నాకు హెర్బల్ కంట్రోల్. ఎవరైతే వెయిట్ స్ట్రక్ అయ్యారో, మెటబాలిజం స్లో డౌన్ అయిపోయింది. ఏదైనా డైట్ మనం సర్టెన్ టైమ్ చేసిన తర్వాత, కొద్దిగా వెయిట్ లాస్ బాడీలో జరిగిన తర్వాత ఎవరికైనా సరే వెయిట్ ఆగిపోతుంది. వెయిట్ స్ట్రక్ అవుతాము. లేదంటే వెయిట్ లాస్ ప్రాసెస్ తగ్గిపోతుంది. మెటబాలిజం స్లో డౌన్ అవుతుందన్నమాట. ఇలా స్లో డౌన్ అయినప్పుడు మీరు కనుక ఎక్కువ మోర్ ఫ్రీక్వెన్సీలో ఎఫ్రెష్ తీసుకోవడము అండ్ హెర్బల్ కంట్రోల్ సప్లిమెంట్ కనుక మీరు యాడ్ చేసుకోగలిగితే మెటబాలిజం మళ్ళీ జంప్ స్టార్ట్ అవుతుంది. అండ్ స్ట్రక్ అయిన వెయిట్ లాస్ ప్రోగ్రెస్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అండ్ మెటబాలిజాన్ని మనం స్పీడప్ చేసుకోగలుగుతాము. ఎస్పెషల్లీ నేను నాలాగా షార్ట్గా ఉండే విమెన్కి I suggest herbal control supplement every single day మీరు యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇవాళ ఈ టాపిక్ మీకు యూజ్ అయ్యింది, ఎంతో కొంత అర్థమైంది, ఉపయోగపడింది అని అనుకుంటున్నాను. నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు పవర్ టీమ్ లీడర్షిప్కి అండ్ నా కోచ్కి thanks చెప్తూ back to you ma'am.
Okay, thank you madam. Tanuja madam చాలా బాగా చెప్పారు కదా మెటబాలిజం గురించి. అంటే హై ఎలా ఉంటుంది, స్పీడ్ ఎలా ఉంటుంది, మీడియం ఎలా ఉంటుంది. మనకి టాపిక్కే కాదు మేడం, టిప్స్ కూడా చాలా బాగా చెప్పారు. మేడం లాగే చాలా ఎక్సలెంట్గా ఉంది టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. నెక్స్ట్ టిప్స్ ఎంత బాగా చెప్పారు అంటే మనం ఏ సప్లిమెంట్స్ ఎలా యూజ్ చేయాలి, దాంతోపాటు వర్కౌట్స్ ఎంతసేపు చేయాలి, ఎఫ్రెష్ ఎన్నిసార్లు తీసుకోవాలి, ఎఫ్రెష్ ఎన్నిసార్లు తీసుకుంటే హెర్బల్ కంట్రోల్ ఎలా యూజ్ చేయాలి అనేది కూడా చాలా బాగా చెప్పారు. Thank you madam, thank you so much madam. ఒకసారి మేడంకి అందరూ thank you చెప్పుకుందామా?
Thank you, madam.
Thank you, Madam.
Thank you.
Thank you,
Thank you, madam.
Thank you so much.
Madam, thank you so much, madam.
Thank you so much.
Thank you so much.
Thank you, madam.
Thank you, ma'am.
So much. Thank you.
Thank you so much, madam.
Okay. Thank you so much everybody. Madam ఏదో సిగ్నల్ ఇష్యూ ఉండి స్ట్రక్ అయినట్టుంది. ఇప్పుడు జరిగిన టాపిక్‌లో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయి అంటే కనుక ఈవినింగ్ 6 ఓ క్లాక్‌కి హెల్పింగ్ హ్యాండ్స్ కనెక్ట్ అయ్యి మీరు మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోవచ్చు. Thank you so much for joining with us. అందరూ కూడా చక్కగా మీ టైంని మాతో స్పెండ్ చేసినందుకు thank you so much. Wishing you all an amazing day ahead. Keep smiling and thank you so much.